ఉమ్మడి జిల్లా రాజ్గోండ్ ఉద్యోగుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో నేను మెస్రం శేఖర్ బాబు, రాజ్గోండ్ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. విద్య అనేది మానవ జీవనానికి నాడి. విద్య లేకపోతే జీవన నాడి అనేది అస్తవ్యస్తంగా మారి జీవన విధానాలు మారిపోతాయి. జీవితానికి ఒక అర్థం ఉండదు. అందుకనేసి విద్య అనేది మానవ జీవికి చాలా కీలకం, చాలా అవసరం. దానికి ఎలా అధిగమించాలి, ఎలా అభివృద్ధి చెందాలి అనేసి ఒక సమాలోచనే ఈ రాజ్గోండ్ ఉద్యోగుల ఆలోచన. విద్య అనేది లాభంతో, ఆశతో కూడుకున్నది కాదు. జీవనంలో ఒక మార్పు, ఆలోచన విధానంలో ఒక సంక్లిష్టమైన నిర్ణయం తీసుకోవడానికి ఒక బలమైన ఆయుధం. అది విద్య ఉంటే మనం ఎంతటి కఠినమైన నిర్ణయాన్ని తీసుకొని కూడా దాని సమస్య నుంచి బయటపడేందుకు విద్య చాలా అవసరం. విద్య లేకపోతే మనం చిన్న ఆకును కూడా తొలగించలేని స్థితిలో మనం నిస్సహాయ స్థితిలో ఉండిపోతాం. అదే విద్య ఉంటే అనేక అవరోధాలను అధిగమించి మన జీవన శైలిని మార్చగలిగేదే ఒక విద్య.
Okay, thank you sir.